వినుకొండ నియోజకవర్గం శావల్యాపురం మండలం పొట్లూరు పంచాయతీ కృష్ణాపురం గ్రామం నందు ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలుగుదేశం పార్టీ పథకాల గురించి వివరిస్తూ వారి సమస్యలు అడిగి తెలుసుకుంటున్న వినుకొండ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి జీవి ఆంజనేయులు మరియు మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు మరియు బీజేపీ వినుకొండ ఇన్ఛార్జ్ యార్లగడ్డ లెనిన్. అలాగే ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
పెట్టి అన్నా క్యాంటీన్లు మూసేశారు. నేను అడుగుతున్న బొల్లా బ్రహ్మనాయుడిని, అయ్యా నువ్వెవరన్నా ఎవరికన్నా ఇల్లు ఇచ్చావా? బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఇక్కడున్న ముస్లిం మైనారిటీ సోదరులు అడుగుతున్నా, బొల్లా బ్రహ్మనాయుడు ఎమ్మెల్యే అయినాక ఏమన్నా ఒక ఇల్లు ఇచ్చాడా? నేనున్నప్పుడు మీకు రోడ్లు వేసా, ఈ బ్రహ్మనాయుడు అయినాక కనీసం సైడ్ కాలో కట్టే దమ్ముందా? ఎందుకు కట్టలేకపోయాడు బొల్లా బ్రహ్మనాయుడు? ఆలోచించమని నేను కోరుతున్నా. ఈరోజు బొల్లా బ్రహ్మనాయుడు వచ్చినాక అన్ని గుంటలు రోడ్లు గుంట రోడ్లన్నీ గుంటలు పడిపోయినాయి. ఈరోజు గుంటలు పుడిచే సీన్ కూడా లేదు. ఎక్కడైనా గుంటలు పుడిచారయా? ఒక్కొక్క రూట్ పాడైపోయింది. గతంలో మీ అందరూ ఈ రోడ్డు బాగాలేదు పాడైపోయిందంటే చంద్రబాబు గారి సహకారంతో నాలుగు కోట్ల పైన సుమారు నాలుగున్నర కోట్లతో ఈ ఊరు నుండి వనికుంట దాకా తారు రోడ్డు తీసుకొచ్చా. మన ఊర్లో సిమెంట్ రోడ్డు వేయటం, గ్రామంలో సిమెంట్ రోడ్డు వేయటం జరిగింది. ఆ విధంగా నాలుగు కోట్ల పైన ఈ మీ ఊరు నుండి వనికుంట దాకా నంబర్ వన్ తారు రోడ్డు వేసాం గతంలో. నేను అడుగుతున్న బొల్లా బ్రహ్మనాయుడిని, నువ్వు వేసిన రోడ్డు ఎక్కడో ఒకటి చూపించి ఈ నియోజకవర్గంలో. ఈరోజు పేద పేద ప్రజలు అధికారం ఇస్తే గెలిపిస్తే ఈరోజు గుండ్లకమ్మ వాగు ఇసుక అమ్ముకుంటాం. నేను ఉచితంగా ఇచ్చాక చంద్రబాబు గారి టైంలో వెయ్యి రూపాయలకి పన్నెండు వందలకి ట్రక్కు ట్రాక్టర్ వచ్చింది కదా. ఈరోజు ట్రక్కు ట్రాక్టర్ ఇసుక ట్రాక్టర్ ఇసుక ఈరోజు ఐదు వేలు ఆరు వేలు ఒక్కో ట్రక్ అమ్ముకుంటున్నారు. గవర్నమెంట్ కానీ ఒక రూపాయి కడుతున్నాడు బొల్లా బ్రహ్మనాయుడు? మరి గవర్నమెంట్ రూపాయి కట్టకుండా రోజు వందల ట్రాక్టర్లు ట్రక్ ఐదు వేలు ఆరు వేలు అమ్ముతున్నారు ఇసుక. మరి ఇది ఈ విధంగా పేద ప్రజలకు ఇల్లు కట్టుకోవాలంటే భారం అయిపోయింది. రేషన్ షాప్ బియ్యం పది రూపాయలు కొంటున్నాడు. ఏమ్మా రేషన్ షాప్ బియ్యం పది రూపాయలు కొంటున్నాడా లేదా? ఈ ఊళ్ళో పది రూపాయలు కొంటాడు, కేజీ ముప్పై రూపాయలకు అమ్ముతాడు. ఆ విధంగా రోజు వంద నెల నెల వేల టన్నులు అమ్ముకుంటున్నాడు బొల్లా బ్రహ్మనాయుడు. పేదల దగ్గర రేషన్ షాప్ బియ్యాన్ని కూడా దోచుకుంటున్నాడు బొల్లా బ్రహ్మనాయుడు. తమ్ముడు మద్యపాన నిషేధం చేస్తాన్నాడు, మహిళలు చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధం చేస్తాన్నాడా లేదా?
చేశాడా మరి? ఈ రోజు నియోజకవర్గ రాష్ట్రంలో ఎక్కడ మంచినీళ్ళు దొరకట్లేదు, కానీ బ్రాంది విస్కీలు మాత్రం క్వార్టర్ బాటిల్ ఎక్కడ కావాలన్నా మందు, బ్రాంది విస్కీలు తాగటానికి ఒక్కటే నీళ్లు ఉండలేదు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వంలో బ్రాంది విస్కీలు అమ్ముతున్నారు. క్వార్టర్ అరవై రూపాయలు ఉన్నదాన్ని రెండు వందలు చేస్తే ఈ మహానుభావుడు క్వార్టర్కి యాభై రూపాయలు వంద రూపాయలు ఎంఆర్పి రేటు కంటే ఎక్కువ అమ్మి ఎక్సైజ్ అధికారులతో డబ్బులు వసూలు చేసుకుంటున్నాడు బొల్లా బ్రహ్మనాయుడు. బొల్లాపల్లి మండలంలో పాస్ పుస్తకాలు ఇస్తే పాస్ పుస్తకాన్ని ఇరవై వేలు డబ్బులు వసూలు చేసుకున్నాడు బొల్లా బ్రహ్మనాయుడు. నేను అడుగుతున్నా, పాస్ పుస్తకాలు ఇస్తే డబ్బులు వసూలు చేసుకుంటావు, క్వార్టర్ బాటిల్ మీద బ్రాంది విస్కీ మీద యాభై రూపాయలు వంద రూపాయలు ఎవడబ్బ సొమ్మని వసూలు చేస్తున్నాడు బొల్లా బ్రహ్మనాయుడు? ఒకసారి ఆలోచించండి. అవినీతి చేసి వందల కోట్లు సంపాదించిన బొల్లా బ్రహ్మనాయుడిని చిత్తు చిత్తుగా ఓడించాలని నేను పిలిపిస్తున్నా చంద్రబాబు గారు. మహానుభావుడు మనకి ఆరు వేల కోట్లు గోదావరి నీళ్లు ఇచ్చాడు. గోదావరి నీళ్ళకి శంకుస్థాపన చేశారు. ఆరు వేల కోట్లు నిధులు ఇచ్చి పనులు మొదలు పెడతారు చంద్రబాబు గారు. ఈ పనికి మాలిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక పూర్తి చేయాల, గోదావరి నీళ్ళ స్కీమ్ పూర్తి చేయాల. అదే అదే పూర్తి చేసి ఉంటే చంద్రబాబు గారు ఉంటే సాగర్ డ్యాంలో నీళ్లు లేకపోతే గోదావరి నీళ్లతో మనం పంటలు పండించుకునేవాళ్ళం. ప్రతి సంవత్సరం జూన్లో గోదావరి నీళ్లతో మనం పంటలు పండించుకునేవాళ్ళం. ఆ స్కీమ్ పూర్తి చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఆ స్కీమ్ పూర్తి చేయలేదు కాబట్టి పల్నాడు జిల్లా ప్రజలకి అన్యాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి. నిధులు ఇవ్వలేదు. గోదావరి నీళ్లు మనకు రావడానికి ఆరు వేల కోట్లు చంద్రబాబు గారు నిధులు ఇస్తే ఆ పని పూర్తి చేయకుండా మోసం చేశాడు బొల్ల బ్రహ్మనాయుడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డిని గుర్తు చేస్తున్నా, మీ అందరూ మనం చేస్తున్నా, మళ్ళీ మనం గోదావరి నీళ్లతో పంటలు పండించుకోవాలంటే రెండు సంవత్సరాల్లో ప్రాజెక్ట్ పూర్తి కావాలంటే గోదావరి నీళ్లతో జీవితాంతం మనం పంటలు పండించుకోవాలంటే మళ్ళీ ఈరోజు సాగర జలాల ద్వారా ఎలా పంటలు పండించుకుంటున్నామో భవిష్యత్తులో గోదావరి నీళ్లతో పంటలు పండించుకోవాలంటే మళ్ళీ మనం చంద్రబాబు గారు గెలిపించుకుంటే ఆరు వేల కోట్లతో నకరికల్లు దగ్గర గోదావరి నీళ్లు తీసుకొచ్చి సాగర్ కుడి.